భూముల గురించి కొట్లాడుతున్న వాళ్ళని కూడా బీఆర్ఎస్ పార్టీ కావాలని రెచ్చగొట్టి అదంతా చేయించింది అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ వచ్చేసి పట్నం నరేందర్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఒక సొసైటీలో ఒక సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్తారండి? ఖచ్చితంగా అంతకుముందు ప్రజాప్రతినిధిగా ఉన్న వాళ్ళ దగ్గరికి కావచ్చు, ప్రతిపక్ష పార్టీల దగ్గర కావచ్చు, లేదు మా సమస్యను ఎవరైతే పరిష్కరిస్తారో అనుకునే వాళ్ళ దగ్గరికి ప్రజలు ఖచ్చితంగా పోతారు. ఈ ప్రతి అంశంలోనూ మీరు చూడండి, బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు, నిరుద్యోగుల నుంచి మొదలు పెట్టుకుంటే ఈరోజు కొడంగల్ బాధితుల వరకు ప్రతి ఒక్కరు కేసీఆర్ గారిని రమ్మని పిలుస్తున్నారు. రండి, మా బాధలు ఇలా ఉన్నాయి, మేము అనవసరంగా మీ ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నామని బాధపడుతున్నారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ దగ్గరకు వస్తున్నారు, ప్రజలు బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారు. మా సమస్యలు ఈ రకంగా ఉన్నాయి, మేము అనుకోలేదు, మేము రైతు బంధు పడుతుంటే మాకు అర్థం కాలేదు, మాకు ఎటువంటి సమస్యలు లేకుండా మీరు చూసుకున్నప్పుడు మాకు అర్థం కాలేదు, మీరు అన్ని సంక్షేమం చేసినప్పుడు నాకు అర్థం కాలేదు, మేము ఎన్నో హామీలు ఇస్తే ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని చెప్పి ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుల దగ్గరకు వస్తున్నారు, నాయకుల దగ్గరకు వస్తున్నారు, మా సమస్యలు మీరు అడగండి అని చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అప్పుడు ప్రజల పక్షాన్నే ఉంది, ఇప్పుడు ప్రజల పక్షాన్నే ఉంటుంది. వాళ్ళేదో ఈరోజు అరెస్ట్ చేసినంత మాత్రాన, వాళ్ళేదో కార్యకర్తలను, లేదు సోషల్ మీడియాలో కొంతమందిని, లేదు ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసి నిర్బంధించి బెదిరించినంత మాత్రాన సమస్యల గురించి అడగడంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయదు. ప్రజా సమస్యల గురించి ఖచ్చితంగా స్పందిస్తుంది, అవసరమైతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా తీసుకుంటుంది.
ఓకే. ఇంకొకటి నెక్స్ట్ టార్గెట్ కేటీఆర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 3-4 డేస్ నుంచి కంప్లీట్గా ఒక్కటే మాట వినిపిస్తుంది, కేటీఆర్ అరెస్ట్. మార్నింగ్ అన్న అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు, మళ్ళీ నెక్స్ట్ డే చూస్తే మళ్ళీ మార్నింగ్ అన్న అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు. బ్రేకింగ్ న్యూస్ల మీద బ్రేకింగ్ న్యూస్లు కొన్ని ఛానల్స్ వేయడం జరుగుతుంది. అసలు ఆ కేటీఆర్ది ఇష్యూ ఏంటి అండ్ అరెస్ట్ ఎందుకు చేయాలనుకుంటుంది గవర్నమెంట్?
ఒకటి, పరిపాలన మీద, వ్యవస్థల మీద అంతకుముందు 10 ఏళ్ల పాటు ఒక మంత్రిగా కావచ్చు, హైదరాబాద్ని అభివృద్ధి పథంలో ఉంచిన IT మంత్రిగా కావచ్చు, కేటీఆర్ అన్నకున్న అవగాహన ప్రతి ఒక్కరికి తెలిసి ఏ రకంగా రాష్ట్రాన్ని ముందరికి తీసుకెళ్లారు అనేది. ఈరోజు ప్రతి ఒక్క అంశం గురించి ఏదో ఒక రూపంలో కార్యాచరణ తీసుకోవడము, క్వశ్చన్ చేయడము, వాళ్ళు చేస్తున్న టెండర్ల గురించి క్వశ్చన్ చేయడము, వాళ్ళు చేస్తున్న అవినీతి గురించి క్వశ్చన్ చేయడము, ట్విట్టర్లో ప్రశ్నించడము, దాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని చూడడము, తెలియని మారుమూల గ్రామాల్లో కూడా ఆహా ఇది జరిగిందా అంటే, ఆహా కేటీఆర్ అన్న ఈ విషయం గురించి మాట్లాడిండు అంటే అది జరిగింది అని చెప్పి తెలుసుకుంటున్న సందర్భాన్ని చూస్తున్నాం. కాబట్టి వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు చేస్తున్న అన్యాయాలకు అక్రమాలకు అడ్డుగా క్వశ్చన్ చేస్తున్న దాంట్లో కీలకమైన కేటీఆర్ అన్నని ఏదో ఒక దాంట్లో ఇరికించాలి, ఏదో ఒక రకమైన డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. ప్రజల సమస్యల గురించి మాట్లాడుకోవద్దు. ఈ ఊరి సమస్యలు ఇక్కడి వరకే తెలుస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ టేకప్ చేస్తే, అదే కేటీఆర్ అన్న మాట్లాడితే, అదే హరీష్ రావు గారు మాట్లాడితే దేశమంతా మాట్లాడుకుంటుంది.
హ్మ్.
కాబట్టి విదేశాల్లో ఉన్న తెలంగాణ వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు ఇక్కడ పాలన గురించి.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్క అంశం గురించి పూర్తి నాలెడ్జ్ ఉన్న కేటీఆర్ అన్న కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, వాళ్ళకు వీళ్ళే టార్గెట్.
హ్మ్.
ముందుగా వీళ్ళని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెడితే, మానసికంగా ఇబ్బంది పెడితే, ముఖ్యంగా కుటుంబాల పరంగా ఇబ్బంది పెట్టినా, మానసికంగా ఇబ్బంది పెట్టినా వీళ్ళు ఈ విషయాలను అడగకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదు అవసరమైతే అరెస్ట్ చేద్దామని బెదిరిద్దాం, వీలైతే ఇంకా 4 రకాల కేసులు పెట్టి అరెస్ట్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీకి వెన్నుముకగా ఉన్న వీళ్ళనే ఈ రకంగా ఇబ్బంది పెడితే ఇక మామూలు కార్యకర్తలను ఏమన్నా చేసుకోవచ్చు అనే ఒక రకమైన ఏమంటారు కుటిల రాజకీయం అంటారు చూడు, ఆ రకమైన రాజకీయం చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఏ రకమైన కేసులు పెడదామని చూసినా, లేదు అరెస్ట్ చేస్తామని బెదిరించినా, అవసరమైతే ఇంకేమన్నా చేసి అటువంటి దాటికి అరెస్టు అని చెప్పేసి చేసినా కూడా వెనక్కి తగ్గేదే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకెక్కడ వాళ్ళు భయపడుతున్నారు అన్న సంగతి ఇక్కడే అర్థమవుతుంది.
హ్మ్.
వాళ్ళు చేస్తున్న పాలన ఈ రకంగా ఉంది, తిరగబడుతుర్రు, రేపు రాబోయే ప్రపంచం మాకు ఈ రూపంలో వస్తుందని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ భయమే వాళ్ళని ఇటువంటి తప్పు పనులు చేపిస్తుంది.
హ్మ్. హ్మ్. అదే విధంగా రోడ్ల పైనకి ఎవరు రావద్దు అని చెప్పేసి సెక్షన్స్ పెట్టడము ఇవన్నీ.
అవును, చాలా దాదాపు తెలంగాణలో 144 సెక్షన్ అనేది కొన్ని ఎన్నో ఇయర్స్ తర్వాత మేము ఉద్యమ సందర్భంలో అయితే చూసాం 144 సెక్షన్.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఇప్పుడే చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అసలు మాది ప్రజాపాలన, మేము చాలా స్వేచ్ఛగా ఏ సమస్య అయినా మా దగ్గరకు వచ్చి చెప్పుకోవచ్చు. లేదు మేము కంచెలు తీసేసినాము, మీరు ధర్నాలు చేయొచ్చు, సమస్యను వివరించవచ్చు, విత్ ఇన్ 1 డేలో మా ప్రజాప్రతినిధులు మీకు అందుబాటులో ఉంటారు, సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి ఇంత అద్భుతంగా, ఒక రకంగా చెప్పాలంటే చిలక పలుకులు అంటారు, ఇంత అద్భుతంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ధర్నా చేసినా భయపడుతున్నారు, ఎక్కడ నలుగురు గుమిగూడినా భయపడుతున్నారు, నీ నియోజకవర్గానికి వెళ్ళాలన్నా భయపడుతున్నారు, ఎక్కడ రైతులు కనిపించినా పోని ఒక వర్గ ప్రజలు మిమ్మల్ని మెచ్చుతున్నారని చెప్పండి, మిమ్మల్ని ఎవరు మెచ్చుతున్నారు ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
రెండవది ఇక్కడ ఏం నడుస్తుంది అంటే పోలీస్ పాలన అని చెప్పొచ్చు.
ఓకే.
వాళ్ళదేముందండి, పైనున్న వాళ్ళు ఇప్పుడు హోంశాఖ సీఎం చేతిలో ఉంది, వాళ్ళు ఏం ఆర్డర్ చేస్తే కింద వాళ్ళు అది ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన్నటి వరకు ఎక్కడన్నా పోలీసులు కనపడ్డా భయపడే పరిస్థితి, అంటే తప్పు చేయండి భయపడే పరిస్థితి తెలంగాణ లేదు.
హ్మ్.
చాలా ఫ్రెండ్లీ పోలీస్గా ఉండే, ఏదైనా సమస్య ఉంటే ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పుకొని మా సమస్యను తీర్చండి అనే పరిస్థితి ఉండే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు ఒక ముగ్గురము ఇంటి ముందర కూర్చొని మాట్లాడుకోవాలంటే కూడా భయపడే పరిస్థితులకు వచ్చేసాం.
హ్మ్. హ్మ్. ఆఖరికొస్తే ఫోను చెకింగ్‌లు గూడా అవుతున్నాయి.
ఫోన్లు తీసేసుకోవడం, ఫోన్లు చెక్ చేసుకోవడం, స్టూడెంట్స్ అయినప్పటికీ ఒక నలుగురు ఒక దగ్గర ఉంటే వాళ్ళను అరెస్ట్ చేయడము, పొరపాటున అనే మాట వింటే కూడా, అంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి లేదు ఇగో మాకు ఈ సంక్షేమము, మాకు ఈ పథకము అని చెప్పేసి మాకు పింఛన్ ఇవ్వండి అయ్యా అని చెప్పేసి పోయి ఆ ప్రజాప్రతినిధులను అది నా ఫస్ట్ టైం ఇలా అరెస్ట్ చేయండి అనే పరిస్థితికి వచ్చేసింది రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మీరు తెలంగాణను ఏం చేయదలుచుకున్నారు, మీరు ఏం చేయదలుచుకున్నా మీరు ఈ రకంగానే మీ పరిపాలన ఉంటుంది, ఈ రకంగానే నిర్బంధం ఉంటుంది అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితిలో ఊరుకోదు, అడుగడుగున క్వశ్చన్ చేస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఒక బీఆర్ఎస్ పార్టీ కాదు, మనం యూట్యూబ్ ఛానళ్ళని చూస్తున్నాం, అడుగుతున్న అనేక మందిని చూస్తున్నాము. మీరు చేసే ప్రతి అన్యాయాన్ని మేము క్వశ్చన్ చేస్తూనే ఉంటాం.
ఇంకొకటి మెయిన్ టాపిక్, నిన్న మొన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే హల్చల్ అవుతుంది. గతంలో రేవంత్ రెడ్డి పర్సనల్ డీటెయిల్స్ ఎవ్వరికి ఇవ్వొద్దు అదే అని చెప్పేసి ఒక వీడియో టీడీపీ టైంలో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కుటుంబ కులగణన దానిపైన ఒక ఇష్యూ అయితే బాగా క్రియేట్ అయింది. ఎవరన్నా ఇంటికి వెళ్ళి తీసుకున్నా కానీ, సర్వే పైన ఎవరైనా డీటెయిల్స్ అడిగినా కానీ కొందరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
సర్వే
దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు కులగణన చేయడాన్ని ఎవరేమో తప్పు పట్టట్లేదు, కులగణన అవసరం అంటున్నాం. కానీ అసలు కులగణన పేరుతో మీరు చేస్తున్నది ఏంది? అసలు సర్వేలో ఉన్న క్వశ్చన్లు ఏంటివి? ఇంతకుముందు మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా సర్వే అని మాట్లాడితే మీరు మాట్లాడిన మాటలు మీరు గుర్తు చేసుకోండి. ప్రజలు మీ వీడియోలు మీకే చూపిస్తున్నారు, మీకు గుర్తులేవేమో, కానీ ప్రజలు ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుంటారు. అయితే కులగణన పేరుతోటి ఆస్తుల వివరాలు, అనేక వివరాలు, ఒకటని కాదు, ఆధారు, పాను, ఆస్తులు, ఆ క్వశ్చన్లు చూస్తే అసలు అది ఎవరి కోసం, దేనికోసము, అది మీకు ఒక క్లారిటీ ఉందా? అంతెందుకు మన్న పథకాల కోసం అని చెప్పి మీ సంక్షేమాన్ని మేము అందిస్తామని చెప్పేసి ఫామ్లు ఫిలప్ చేయాలని మీరు లైన్లలో నిలబెట్టించి మరీ ప్రజలను ఇబ్బంది పెట్టి ఫామ్లు ఫిలప్ చేయించుకుంటారు.
అవును.
వాటి సంగతి ఏంది ఫస్ట్ అది తేల్చండి. నెక్స్ట్ రెండవది, అసలు కులగణనకి మీరు చెప్తున్న ఇన్ని క్వశ్చన్లకి దీనికి ఈ సర్వేకి ఏం సంబంధం ఉంది, దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వండి ఫస్ట్. మీరు ఇందులో ఉన్న క్వశ్చన్ల గురించి అధికారులకు అవగాహన లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు.
అవును.
ఇంటికి వచ్చిన వాళ్ళు ఒకరు మాకు తెలియదని చెప్తున్నారు, ఒకరు మమ్మల్ని ఏవో ఇవి నింపుకొని ఫిల్ చేయించుకొని రమ్మని చెప్పారు ఫామ్ అంతే అని చెప్తున్నారు. ఫస్ట్ వస్తున్న ఎంప్లాయీస్కి కానీ అధికార యంత్రాంగానికి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అది దేనికి అవసరము అనేది ఏమన్నా నాలెడ్జ్ ఉందా, అవగాహన ఉందా, ప్రజలకు చెప్పండి మీరు.
ఓకే.
రెండవది, అసలు కులగణనకి వీటికి ఏం సంబంధం, కులగణనకి ఆస్తులకి ఏం సంబంధం, కులగణనకి ఆధార్కి ఏం సంబంధం, కులగణనకి పాన్ కార్డుకి ఏం సంబంధం, కులగణనకి వాహనాల సంఖ్యకి ఏం సంబంధం, అట్లా చెప్పుకుంటూ పోతే ఆ క్వశ్చన్లు మరి రేవంత్ రెడ్డి గారికి అందరి పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏం చేద్దాం అనుకున్నారో మాకు అర్థం కావట్లేదు.